సూర్యా న్యూస్ కు స్వాగతం. ఇరవై నాలుగు గంటలు కాదు, ఒక సెకనులో మీ ముందుకు. స్థలం ఇవ్వండి, కట్టుకోవడానికి డబ్బులు ఇవ్వండి. సిపిఐ డిమాండ్. సిపిఐ యాభై ఎనిమిది డివిజన్లో ఇల్లు లేని నిరుపేదలు ఇళ్ల స్థలాల అప్లికేషన్లు కోసం బారులు తీరు ఉన్నారు. నగర కార్యదర్శి వర్గ సభ్యులు కెవి భాస్కరరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు నగరంలో రెండు సెంట్లు స్థలం ఇచ్చి దానిలో ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షలు ఇస్తాను అని వాగ్దానం చేశారు. ధరలు పెరిగిపోయిన కారణంగా ఐదు లక్షలు ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే నాటి ప్రభుత్వం కొండల్లో వాగుల్లో ఇళ్ల స్థలాలు ఇచ్చి ప్రజలను నిరాశపరిచారు. నగరానికి దగ్గరలో ఇవ్వాలని ప్రజలు కోరుతున్నారని అన్నారు. ఒక్క యాభై ఎనిమిది డివిజన్లో తొమ్మిది వందల ఎనభై అప్లికేషన్లు రాశామని అన్నారు. ఈ కార్యక్రమంలో సిహెచ్ గురవయ్య, టి బ్రహ్మాజీ, పి నాగరాజు, వినయ్ పాల్గొన్నారు.
అందరూ ఎవరు కూడా వెళ్ళొద్దు. ఇప్పుడు అప్లికేషన్ తీసుకున్న వాళ్ళు అందరూ కూడా రేపు ఉదయం పది గంటలకి పూర్తి చేసి కలెక్టర్ ఆఫీస్ దగ్గర రావాలి. కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చే వాళ్ళే అప్లికేషన్ తీసుకోండి, ఊరికే పారేయొద్దు. ఎందుకంటే మీరు ఎంత ఇదిగా పనిచేస్తారో మీకు అంత ఇదిగాను ఇళ్ల స్థలాలు వస్తాయి. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వం నాయకుడు ఎన్నికల్లో ప్రధాన హామీ ఒకటి ఇచ్చాడు. మీకు జగనన్న సెంటు స్థలం ఇచ్చాడు, దాంట్లో సరిగ్గా ఇల్లు కట్టుకోలేదు, అసంపూర్తిగా ఉన్నాయి. కాబట్టి ప్రజలకు సెంటు స్థలం చాలదు, రెండు స్థలం రెండు సెంట్లు స్థలం ఇస్తానన్నాడు. అలాగే ఇల్లు కట్టుకోవడానికి నాలుగు లక్షల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పి ఆ రోజు ప్రకటించాడు. ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా కమ్యూనిస్టు పార్టీ పేద ప్రజలకు, ఇల్లు లేని నిరుపేదలందరికీ కూడా ఈ ఇళ్ల స్థలాల అప్లికేషన్లు ఇస్తా ఉంది. ఈ అప్లికేషన్లు రేపు ఉదయం పది గంటలకి కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి తీసుకుని రావాలి. కలెక్టర్ గారికి అప్లికేషన్ అన్నీ కూడా ఇస్తున్నాము. అలాగే చంద్రబాబు నాయుడు గారిని ప్రభుత్వం, రాష్ట్ర కమ్యూనిస్ట్ పార్టీ కోరేది ఏంటంటే, మీరు జగనన్నలాగా ఊరికి పది కిలోమీటర్ల దూరంలో అడవిలో కానీ ఇల్లు ఇవ్వద్దు. మరి జీవనోపాధి కావాలి, జీవన భృతి కావాలంటే మరి ఊరికి దగ్గరగా కిలోమీటర్ రెండు కిలోమీటర్ల దగ్గరలో మీరు ఆ రెండు సెంట్లు స్థలం ఇస్తే ప్రజలందరూ సంతోషంగా మీరు ఇచ్చిన డబ్బులతో ఇల్లు కట్టుకుని దాంట్లో మీ పేరు చెప్పుకుంటారని చెప్పేసి చెప్తున్నాము. మీరు ఇప్పుడు వచ్చి ఆరు నెలలు అయింది కాబట్టి ఇప్పటికైనా సరే ఈ యొక్క ఇళ్ల పట్టాల సమస్యని, ఇళ్ల స్థలాల సమస్యని మీరు వెంటనే తీర్చాలని చెప్పేసి సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తుంది.